ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్ రామాయణము అనే మహాకావ్యంలోంచి బాలకాండంలోంచి పదమూడో సర్గాన్ని మనము ఈరోజు పారాయణ చేసుకుందాము. ఇందులో అంశం ఏంటంటే అశ్వమేధయాగానికి సన్నాహాలు మొదలుపెట్టారు. దశరథుడు సపరివారంగా యజ్ఞశాలలో ప్రవేశించి యజ్ఞం చేయడానికి, అశ్వమేధ యజ్ఞం చేయడానికి దీక్షను తీసుకోవడం అన్నమాట. యజ్ఞాశ్వాన్ని వదిలిన ఒక సంవత్సరం తర్వాత మరలా వసంత ఋతువు ప్రారంభమైంది. అంతవరకు యజ్ఞానికి ముందు నిర్వహించాల్సిన విధులన్నింటినీ దశరథుడు పూర్తి చేశాడు. పిదప కార్యాధ్యక్షుడైన ఆ మహారాజు సంతానార్థము యజ్ఞం చేయడానికి యాగశాలలో ప్రవేశించాడు. ఆ రాజు వశిష్ఠ మహర్షికి అభివాదనము ఒనర్చి విధి విధానంగా ఆయనకి పూజలు చేశాడు. తర్వాత ఆ విప్రోత్తమునితో సవినయంగా ఈ విధంగా పలికాడు, ఈ విధంగా అడి చెప్పా మాట్లాడాడు అనమాట. ఓ బ్రహ్మర్షి, మాకు సంతానం ప్రసాదించునట్టి యజ్ఞాన్ని విద్యుక్తంగా నిర్వహించ నిర్వహించండి. రాక్షసులచే విఘ్నాలు కలగకుండునట్లుగా, ఎట్టి లోపములు లేకుండునట్లుగా చూడండి. పూజ్యులైన మీరు మాకు ఆప్తమిత్రులు, శ్రేయోభిలాషులు, ఋషి సత్తములు, అంతేకాదు పరమ గురువులు కూడా మీరు. కావున ఈ యజ్ఞ నిర్వహణ భారం అంతా కూడా మీదే అని అన్నాడు దశరథ మహారాజు. అంత వెంటనే వశిష్ఠుడు మహా వశిష్ఠ మహాముని అంటున్నారన్నమాట మహారాజుతో, అట్లే మీరు కోరి కోరిన రీతిగానే యజ్ఞకార్యాలన్నింటినీ నిర్వహిస్తాను అని చెప్పాడు. వెంటనే వెంటనే వశిష్ఠుడు యజ్ఞకర్మల యందు రాజుచే నియుక్తులైన బ్రాహ్మణోత్తములను, వాస్తుశాస్త్రములందు సమర్థులైన వారిని, ధార్మికోత్తములైన పెద్దలను, యజ్ఞ పర పరిసమాప్తి వరకు కార్యనిర్వహణలో నిమగ్నులై ఉండు వారిని, ఇటుక ఇటుకలు మున్నగు వారిని సిద్ధపరచు వారిని, సృక్ శృవాది ఉపకరణాలను చేయు వడ్రంగులను, బావులను త్రవ్వించి లేఖ లేఖకులను, శిల్పులను, చిత్రకారులను, రసభావములను చక్కగా అభినయించు నటనలు నర్తకులను, సచ్చరిత్రలు గల శాస్త్రజ్ఞులను, శాస్త్రాలలో అనుభవం పొందినటువంటి అంటే శాస్త్రాలలోని అనుభవం పొందినటువంటి అందులో ఆరితేరిన వాళ్ళని పిలిపించి వాళ్ళందరితో కలి కలి వాళ్ళందరితో కలిపి ఈ విధంగా చెప్పాడనమాట, మాట్లాడాడు వశిష్ఠ మహాముని. ఇట్లన్నాడు, మీరందరూ రాజాజ్ఞను శిరసావహించి యజ్ఞకార్యాలను నిమ నిమగ్నులు కండి. వెంటనే యజ్ఞకార్యాలను ప్రారంభించండి, ఆ పనుల్లో నిమగ్నులు కండి. వేల కొలది ఇటుకలను తెప్పి వెంటనే తెప్పించండి. యజ్ఞానికి వచ్చే రాజుల కోసం మిక్కిలి ఎత్తైన విశాలమైన భవనాలను నిర్మించండి. బ్రాహ్మణులకై వందల కొద్దీ చక్కని గృహాలను ఏర్పరచండి. అవి గాలులకు గాలి గాలులకు వానలకు తడుసుకోనట్లుగా చాలా దృఢంగా ఉండాలి. అందు వివిధాలైన భక్ష్యాన్న పా పానములను సమకూర్చండి. అట్లే పురజనులకు జానపదులకు నివాసయోగ్యమైన గృహాలను నిర్మించండి. అనేక విధాలైన తినుభాండాలను సర్వ సౌకర్యాలను విస్తారంగా సమకూర్చండి. ఏమాత్రము అనా అనాదరమును చూపక మర్యాదగా వారికి భోజన సత్కారాలను చెయ్యండి. అన్ని వర్ణాల వారికి తగు విధంగా ఆదర సత్కారాలను చెయ్యండి. కామక్రోధాలకు లోనే ఎవ్వరికీ ఎవ్వరినీ కూడా చిన్నబుచ్చకూడదు, చిన్నబుచ్చరాదు. యజ్ఞానికి సంబంధించిన పనులలో నిరతులైన శిల్పులను తదితరులను వయస్సును అర్హతను పాటిస్తూ గౌరవించాలి. వారిని అందరినీ ధనం ధనంతో మృష్టాన్న భోజనంతో సంతృప్తిపరచాలి. అన్ని కార్యాలను చక్కగా అనుష్ఠించాలి. ఏ విషయమునందు ఎట్టి లోపము కూడా రాకూడదు, రారాదు. మరొక్క మాట, ఈ పనులన్నింటినీ మీరందరూ నిండు మనసుతో ప్రేమతో ఆచరించాలి అని చెప్పారు వశిష్ఠ మహర్షి. అందరూనూ కలిసి ముక్తకంఠంతో వశిష్ఠునితో ఈ విధంగా అన్నారు. ఇంతవరకు ఎట్టి లోటును రానీయక మీ ఆదేశ ఆదే ఆదేశాల ప్రకారమే చేశాము. ఇక మీదట కూడా మీ ఆజ్ఞలను ఏ లోపము వాటిల్లకుండా పాటిస్తాము పెం అని అన్నారన్నమాట అందరూ ముక్తకంఠంతో.
పిమ్మట వశిష్ఠ మహర్షి సుమంత్రులను పిలిచి ఈ విధంగా సుమంత్రులతో అంటున్నారు. ఈ భూమండలమున గల ధార్మికులైన రాజులను, పెద్ద సంఖ్యలో బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను, శూద్రులను ఆహ్వానించండి. అన్ని దేశాల నుండి జనులను సాదరంగా ఆహ్వానించండి. మిథిలాధిపతి అయిన జనక మహారాజు శూరుడు, సత్యసంధుడు, సర్వశాస్త్రములయందు వేదాలలోనూ నిష్ఠాగరిష్ఠుడు, మహాపురుషుడు కనుక స్వయంగా వెళ్ళి ఆయనను సగౌరవంగా ఆహ్వానించండి. ఇంతకు పూర్వ ఇంతకు ముందు ఆయనతో గల అనుబంధమును బట్టి మొట్టమొదట ఆయనను గూర్చి తెలు తెలుపుతు చెప్తున్నాను, అంటే మీకు చెప్తున్నాను, తెలిపి తెలుపుతున్నాను అని చెప్తున్నారన్నమాట. అట్లే సంతతము మధుర భాషియు రాజుగారి ఆప్తమిత్రుడు అయిన కాశీరాజును స్వయంగా పిలుము. పరమధార్మికుడు పెద్దవాడు అయిన రాజుగారికి మామైన కేకయ రాజును అయిన సుతిని సుతిని స్వయంగా ఆహ్వానించుము అని అన్నారు. అంగదేశాధిపతియు సత్పురుషుడు, పూజ్యుడు, గొప్ప కీర్తి ప్రతిష్టలు కలవాడు, దశరథునకు మిత్రుడు అయిన రోమపాదుని సాదరంగా ఆహ్వానించండి. ప్రాచీనులైన సింధు సౌవర్ సౌవీర సౌరాష్ట్ర దేశాధిపతులను, దక్షిణ దేశముల ప్రభువులను అందరినీ దూతలుగా ఆహ్వానించండి. ఇంకా ఈ భూమండలమున దశరథుడు మిత్రులైన రాజులందరినీ పరివారంతో బంధుమిత్రులతో కూడి వచ్చినట్లు వీలైనంత త్వరగా ఆహ్వానించండి. వశిష్ఠుని ఆదేశాన్ని అనుసరించి సుమంత్రుడు సమస్త రాజా రాజులను ఆహ్వానించడానికి తన ఆంతరంగికులైన పురుషులను వెంటనే ఆయా దేశాలకు పంపించాడు. బుద్ధిశాలి అయిన సుమంత్రుడు వశిష్ఠ మహర్షి ప్రత్యేకంగా పేర్కొన్న మహీపాలురందరినీ కూడా ఆయన సూచన మేరకు స్వయంగా తీసుకొని వచ్చి రావడానికి వెంటనే బయలుదేరి వెళ్ళాడు. యజ్ఞానికి సంబంధించిన పనులు నిర్వహించే వాళ్ళందరూ కూడా, శిల్పకారాదులు మొదలైన వాళ్ళందరూ కూడా అంతవరకు తాము పూర్తి చేసిన కార్యాలను అన్నింటినీ గురించి ధీరశాలి ధీశాలి అయిన వశిష్ఠమునికి నివేదించారు. అందుకు ఆ విప్రవోత్తముడు సంతుష్టుడై వారందరితో ఈ విధంగా పలికాడు. ఎవరికైనాను ఏదైనాను ఇచ్చినప్పుడు అనాదరాన్ని చూపరాదు, పరిహాసము చెయ్యరాదు. చులకన భావంతో చేసిన దానము వలన దాతకు హాని కలుగుతుంది. ఇందు ఇందుకు ఎటువంటి సందేహం లేదు.
అంతట కొన్ని దినాల పిదప రాజులందరూ శ్రేష్టములైన రత్నములను, మణులను, ముత్యాలను, పగడాలను, అమూల్యమైన వస్త్రాభరణాలను, చందనాది పరిమళ ద్రవ్యములను దశరథ మహారాజునకు కానుకగా ఇవ్వడానికి తీసుకుని వచ్చారు. వశిష్ఠుడు రాజుల రాజుల రాకకు సంతుష్టుడై దశరథునితో ఇట్లు పలికాడు. ఓ మహారాజా, మీ ఆహ్వానాన్ని అనుసరించి రాజులందరూ విచ్చేశారు. ఆ మహారాజులందరికీ తగిన రీతిగా అతిథి సత్కారాలను జరిపి జరిపితిని. నియుక్తులైన కార్యకర్తలందరూ యజ్ఞానికి అవసరమైన సమస్త వస్తువులను సమకూర్చారు. తీసుకొని రాబడిన ఆ యజ్ఞోపకరణములన్నీ యాగశాలలో తగిన ప్రదేశంలో ఉంచబడ్డాయి. సమీపాన్నే ఉన్న ఈ శాలకు యజ్ఞాన్ని చెయ్యడానికై విచ్చే విచ్చేయుడు విచ్చేయండి. ఓ రాజేంద్ర, సంకల్ప మాత్రాన అతి శీఘ్రముగా నిర్మించబడిన ఈ శాలను ఒకసారి చూడండి. ఋష్యశృంగ వశిష్ఠుల ఆదేశానుసారము మంగళకరమైన తిథివార నక్షత్రాలతో కూడిన సుముహూర్తాన దశరథుడు మహారాజు శంఖ దుందుభి మృదంగాది మంగళవాద్యాలు మోగుతుండగా వేద పండితుల స్వస్తివాచనాలతో రాజభవనం నుండి యజ్ఞశాలకి బయలుదేరాడు. అంతట వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణోత్తములందరూ కూడా ఋష్యశృంగుని ముందుంచుకొని యజ్ఞవాటికకు చేరారు. పిమ్మట యజ్ఞకర్త అయిన దశరథుడు ఋత్వికులు మొదలగు వారందరూనూ శాస్త్రోక్తముగా యథాక్రమముగా యజ్ఞకర్మలను ప్రారంభించారు. సకలైశ్వర్య సంపన్నుడైన దశరథ మహారాజు ధర్మపత్నులతో కూడి యజ్ఞవాటికను ప్రవేశించాడు. పిమ్మట అతడు శాస్త్రప్రకారము విధి విధానముగా యజ్ఞదీక్షను స్వీకరించాడు. ఆ తర్వాత దశరథుడు అగ్ని అశ్వమేధయాగాన్ని ఎలా చేశాడు అన్నది రేపటి పారాయణలో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.